ఎప్పుడు గొడవైనా మీ పుట్టింటికి వెళ్తా పుట్టింటికి వెళ్తా అని బెదిరించడం కాదు, దమ్ముంటే వెళ్ళి చూపించు.
నేను మా పుట్టింటికి వెళ్ళడానికి నాకు నిమిషం పట్టదు, కానీ ఎందుకు వెళ్ళట్లేదో తెలుసా?
నీకు నిమిషం పట్టదేమో, నాకు సెకండ్ చాలే, వెళ్తున్నా. ఏంటే మీ పుట్టింటికి వెళ్ళలేదా?
వెళ్ళలేదండి. నేను ఎందుకు వెళ్ళలేదో తెలుసా?
ఛార్జీకి డబ్బులు లేవా?
మీరు మగాళ్ళు కాబట్టే భార్యతో గొడవైన ప్రతిసారి బయటికెళ్ళి హాయిగా ఫ్రెండ్స్ తో మందు తాగేసి వస్తారు. మీరు ఏం చేసినా ఎటు తిరిగి వచ్చినా మీకు చెల్లుతుంది. కానీ మా ఆడవాళ్ళకి అలా కాదండి. ఒకసారి గుమ్మం దాటి అడుగు బయట పెడితే చూడ్రా మొగుడుతో గొడవ పడొచ్చింది, మొగుడినే వదిలేసి వచ్చింది, ఎంత బలి తెగించిందో అంటారండి. అందుకే మీ మగాళ్ళు బయట అడుగు పెట్టినంత ఈజీగా మా ఆడవాళ్ళం గుమ్మం దాటి బయట అడుగు పెట్టలేమండి. అలా కాదని ఆడది గుమ్మం దాటి బయట అడుగు పెడితే మీ జీవితాలే తలకిందులైపోతాయి, గుర్తు పెట్టుకోండి.